Telugu రాష్ట్రాల్లో సంక్రాంతి పండగ సంబరాలు అంబరాన్నంటాయి. భోగి, సంక్రాంతి, కనుమ పండుగలుగా మూడు రోజుల పాటు తెలుగువారి లోగిళ్లు గొబ్బెమ్మలతో స్వాగతం పలుకుతూ ఉంటాయి. గంగిరెద్దుల ఆటలు, హరిదాసుల కీర్తనలు మన తెలుగు సాంప్రదాయాన్ని చాటి చెప్తూ ఉంటాయి. చల్లని చలి భోగి మంటలతో వెచ్చగా అయింది. భోగి మంటలతో చిన్నపిల్లల నుండి ముసలివారి వరకు పొద్దున్నే స్నానాలు చేసి పండగ చేసుకున్నారు. ఆవు పిడకలు, పాత చెక్కలతో వేసిన వెచ్చని మంటలతో ప్రతి ముంగిలి చలికాసుకుంది. ముక్కోటి ఏకాదశి మరుసటి రోజు కావడంతో ఈ రోజు కూడా వైష్ణవాలయాలు అన్నీ భక్తులతో కిటకిటలాడాయి. మకర సంక్రాంతికై వేచిన వేళ కొత్త అల్లుళ్ల సందడి మేళ. ఏ ఇంట చూసినా పండగే పండగ. సంక్రాంతి అంటేనే రైతుల ఇంట సిరుల పంట. ఈ సంక్రాంతి కూడా ధనధాన్యాలతో, భోగభాగ్యాలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మీ చైతన్య టీవీ కోరుకుంటోంది. ప్రేక్షకులందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు.